ఇప్పటికే మీ అందరికీ శ్రావణ మాసం హోమ్ క్లీనింగ్ అయితే అయిపోయి ఉంటుంది కదా. నేనైతే కొంచెం లేటుగా మొదలు పెట్టాను. మొన్నటితో అయితే నా శ్రావణ మాసం హోమ్ క్లీనింగ్ కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆషాఢ మాసంలో లాస్ట్ వీక్లో స్టార్ట్ చేద్దామని అనుకున్నాను, కానీ అసలు కుదరలేదు కొన్ని రీజన్స్ వల్ల. ఇంకా అప్పుడు స్టార్ట్ చేసినా అది కంటిన్యూస్గా 4 డేస్ అయితే క్లీన్ చేయాల్సి వచ్చింది. అసలు ఎవ్వరు హెల్ప్ లేకుండా, ఒక చిన్న హెల్ప్ లేకుండా నేను ఒక్కదాన్నే ఇల్లు మొత్తాన్ని క్లీన్ చేశాను అనుకుంటే అసలు నాకు నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. మా హస్బెండ్కి చేయడానికి కూడా కొంచెం కూడా కుదరలేదు. ఆయన కూడా మార్నింగ్ లేచి ఆఫీస్కి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఉన్నింది. సరేలే నేనే చేసుకుందామని అంటే నేనే చిన్న చిన్నగా అన్నీ అయితే చేసుకున్నాను. ఇంకా నైట్ రోజు 1, 2 కూడా అయిపోయేది నాకు కొన్ని కొన్ని పనులు అవ్వడానికి. మళ్ళీ మార్నింగ్ లేచి 6కి లేచి యాజ్ యూజువల్ రొటీన్ ఆ పిల్లలకి వంట, టిఫిన్ అవన్నీ చేసిచ్చి వాళ్ళందరినీ పంపించేసి మళ్ళీ నేనైతే పనులు చేసుకునేదాన్ని. మొత్తానికి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. చాలా హ్యాపీగా ఉంది.